ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం గౌరీ శంకరపుత్రాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఈరోజు vinayakachavithi మా ఇంటి పూజ ఇలా చేసుకున్నాం. పళ్ళు, ఫలాలు, రకరకాల నైవేద్యాలతో విఘ్నేశ్వరుణ్ణి కథ చదువుకుని ఇలా పూజించుకున్నాం. ఈ పర్యావరణాన్ని రక్షించడం కోసం మేము ఎప్పుడూ కూడా మట్టి గణపతినే పూజించుకుంటాం. అందరూ కూడా ఇలా పూజించుకోవాలని ఆశిస్తున్నాం. రకరకాల పళ్ళతోటి, రకరకాల నైవేద్యాలతోటి మన శక్తి కొలది విఘ్నేశ్వరుణ్ణి పూజించుకుంటే మనకి అన్ని విషయాల్లోనూ ఏ విఘ్నాలు లేకుండా మనకి తోడుగా ఉండి అన్ని పనుల్ని సక్రమంగా నెరవేరుస్తాడని ప్రతీతి. అందువల్ల విఘ్నేశ్వరుణ్ణి ప్రతి ఒక్కరూ కూడా తమ శక్తి కొలది పూజించుకుంటే చాలా మంచిది. నేను 9 రకాల పళ్ళు, యాపిలు, బత్తాయి, నారింజ, అరటిపళ్ళు, దానిమ్మ పళ్ళు, చెరుకు ముక్క, కొబ్బరి, మొక్కజొన్న పొత్తులు, ఇలా రకరకాల పళ్ళతో నైవేద్యం సమర్పించాను. మా ఇంటి ద్రాక్ష తీగకి పళ్ళు కాసాయి. ఆ పళ్ళను కూడా విఘ్నేశ్వరుడికి సమర్పించుకున్నాను.
నేను నా శక్తి కొలది నైవేద్యాల్ని ఇలా సమర్పించుకున్నాను. జిల్లేడికాయలు, కుడుములు, పప్పు కుడుములు, ఉండ్రాళ్ళు, పులిహార, చలివిడి, వడపప్పు, పానకం నైవేద్యంగా విఘ్నేశ్వరుడికి సమర్పించాను.
మేము ఎప్పుడూ కూడా మా పిల్లల పుస్తకాలు, మేము చదువుకునే దేవుడి పుస్తకాలు కానీ, బ్యాంకు పుస్తకాలు కానీ ఈ vinayakachavithi రోజు విఘ్నేశ్వరుడి దగ్గర పెట్టి గంధము పసుపుతో ఓం కానీ స్వస్తిక్ కానీ వేసుకుని పాలవెల్లి దగ్గర పెట్టుకుని పూజించుకుంటాం. మేము విఘ్నేశ్వరుడు పూజకి పాలవెల్లిని కూడా కట్టుకుంటాం. పాలవెల్లి
పాలవెల్లి మీద 21 రకాల పత్రాలతో పూజను చేసి పాలవెల్లిని కడతాం. అలాగే 21 రకాల పత్రాలతో విఘ్నేశ్వరుని కూడా మంత్రాలతో పూజించి vinayakachavithi పూజను చేసి కథను చదువుకుని అక్షతలు నెత్తిన ధరించాలి. ఇలా కథాక్షతలు నెత్తిన ధరిస్తే చంద్రుని చూసిన దోషం ఉండదని ప్రతీతి.
ఓం లంబోదరాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం పార్వతీతనయాయ నమః, ఓం గౌరీశంకరపుత్రాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః, గణనాథాయ నమః, ఓం మూషికవాహాయ నమః.
విఘ్నేశ్వరుణ్ణి ఇలా అనేక నామాలతో పూజించుకుని మనకి అన్ని పనుల్లోనూ ఎలాంటి విఘ్నాలు లేకుండా వినాయకుడిని తోడుండమని కోరుకుంటే విఘ్నేశ్వరుడు మనకి అన్ని పనుల్లోనూ విజయాన్ని అందించి విఘ్నాలు లేకుండా చూస్తాడని ప్రతీతి. కాబట్టి పర్యావరణానికి ఎలాంటి హాని లేని ఇలాంటి మట్టి గణపతిని అందరూ పూజించాలని కోరుకుంటూ మా ఇంటి vinayakachavithi ఇలా పూర్తి చేసుకున్నాం. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం మూషికవాహాయ నమః. వినాయక వినాయక నీ మూర్తికే
మా మొదటి ప్రణామం. వినాయక వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం అనుకుంటూ మొదటి ప్రణామాన్ని విఘ్నేశ్వరుడికి సమర్పించి, మనకి ఇది తొలి పండగ కింద లెక్క. విఘ్నేశ్వరుడి పూజతో మన పండగలన్నీ మొదలవుతాయి. విఘ్నేశ్వరుడి పూజ తర్వాత దసరా వస్తుంది. దసరా తర్వాత దీపావళి, దీపావళి నాగుల చవితి, ఇలా మన పండుగలన్నీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. నా వీడియో మొత్తం చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.